Hello family members, welcome to Maruthi Jewellers. మన అన్నయ్యలకు తమ్ముళ్ళ కోసం అయితే చూడండి ఎంత మంచి ఉంగరాలు అయితే తీసుకొచ్చాను. మన షాప్లో అయితే వంకులు ఉంగరాలు మాత్రమే పంచలోహం ఉంటాయండి. మిగతా జ్యువెలరీ అయితే 1 గ్రామ్ గోల్డ్ ప్యూర్ పంచలోహంలో జెంట్స్ ఫింగర్ రింగ్స్ ఫ్రెండ్స్. మన అన్నయ్యలు తమ్ముళ్ళు చాలా మంది అడుగుతున్నారు ఉంగరాలు లేవా అక్క చెల్లి అని. మన అన్నల తమ్ముళ్ళ కోసం అయితే ఉంగరాలు తెచ్చాను. ఇది 22 నెంబరు, ఇది 21 నెంబరు, సైజ్ నెంబర్స్ ఇవి. ఇది 23, 20 నెంబర్, 25, 24, 26, 28, 30, 34 వరకు కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయి కదా. పైన సైజు మెన్షన్ చేశాను, సైజు కింద కాస్ట్ అయితే మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్. ఎంత బాగున్నాయి కదా ఉంగరాలు. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. గోల్డ్ షాప్కి వెళ్ళి ఇలాంటిది ఉంటుంది ఫింగర్ రింగ్ సైజు. ఇలా సైజు పెట్టుకొని మీ సైజు అనేది క్లారిటీగా తెలుసుకున్న తర్వాతనే బుకింగ్ చేసుకోవాలి. ఎందుకంటే సైజు లేకపోతే మేము ఎక్కడికైనా కొరియర్ చేయలేం ఫ్రెండ్స్. లూజ్ అయినా టైట్ అయినా ఇబ్బంది అవుతుంది. చూడండి, నా సైజ్ అయితే 11 వచ్చింది, కరెక్ట్ 11 నెంబర్ నా సైజు. ఇలా సైజ్ తెలుసుకున్న తర్వాత ఆన్లైన్లో కూడా షాపింగ్ చేయొచ్చు, మా షాపుకు కూడా రావచ్చు. మా షాప్ ఒక్కటే ఉంటుందండి, చెర్ల పటేల్ గూడలో, గ్రామ పంచాయతీ దగ్గర ఉంది. మాకు ఎలాంటి బ్రాంచెస్ లేవు, మా ఊర్లోనే ఒక షాపు. Thank you friends.